ఆదికాండము 21వ అధ్యాయం. ఆదికాండము 21వ అధ్యాయము. ఆదికాండము 21వ అధ్యాయం నేను చదువుతాను, గమనించండి. యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి ముసలితనమందు అతనికి కుమారుని కనెను. అప్పుడు అబ్రహాము తనకు పుట్టినవాడు తనకు శారా కనినవాడునైన తన కుమారునికి ఇస్సాకు అను పేరు పెట్టెను. ఇక్కడ దేవుడు అంటున్నాడు, యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. ఒకటి. రెండవది, యెహోవా తానిచ్చిన మాట చొప్పున, ఆయన చెప్పిన ప్రకారము మాట చొప్పున శారాను దర్శించారు. రెండవది, దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో, అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి ముసలితనమందు అతనికి కుమారును కనెను. ఇక్కడ ఆయన చెప్పినట్లు ఆయన చేశాడు అన్నాడు. ఇంకోటి ఏంటంటే నిర్ణయ కాలము. నిర్ణయ కాలము. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు, అబ్రహామును ఏర్పరచుకున్నప్పుడు, దేవుడు తన యొక్క జీవితంలో, అబ్రహాము యొక్క జీవితంలో కొన్ని నిర్ణయ కాలాలు ఆయన నిర్ణయించారు. ఈ వయసులో ఇది జరగాలి, ఈ వయసులో ఇది జరగాలి, ఈ వయసులో ఇది జరగాలి అని ఒక నిర్ణయ కాలాన్ని అబ్రహాము యొక్క జీవితంలో దేవుడు నిర్ణయించారు. అది ఆ కాలాల ప్రకారంగా దేవుడు చేసుకుంటూ వచ్చాడు. అట్లానే దేవుడు కూడా, దేవుడు మనల్ని రక్షించిన తర్వాత, దేవుడు తన కుమారులుగా మనల్ని చేసుకున్న తర్వాత మన జీవితాల్లో కొన్ని నిర్ణయ కాలాన్ని ఆయన నిర్ణయించుంటాడు.
ఈ కాలంలో ఉద్యోగం రావాలి, ఈ కాలంలో పెళ్లి జరగాలి, ఈ కాలంలో పిల్లలకు రావాలి, ఈ కాలంలో స్థలం కొనుక్కోవాలి, ఈ కాలంలో ఇల్లు కట్టుకోవాలి, ఈ కాలంలో చనిపోవాలి. ప్రతి మనిషికి ఒక నిర్ణయ కాలము అనేది ఆయన నిర్ణయించుంటాడు. అయితే ఈ నిర్ణయ కాలాన్ని ఎరుగలేని స్థితిలో మనం ఉంటాం. ఈ నిర్ణయ కాలాన్ని మనం ఎరుగలేని స్థితిలో మనం ఉండి దేవుని యందు మనం ఆయాసపడుతూ ఉంటాం. దేవుడు నాకెందుకు ఇంకా ఈ ఉద్యోగం ఇవ్వలేదు, నేను ప్రార్థిస్తూనే ఉన్నాను, సంఘం నా కోసం ప్రార్థిస్తుంది, ఇంకా దేవుడు నాకు ఎందుకు ఇవ్వలేదు, నాకు ఇంకా ఎందుకు పెళ్లి కాలేదు, నా వయసు అయిపోతుంది, ఎందుకు నాకు ఇంకా పెళ్లి కాలేదు, మరి ఎందుకు ఇంకా నేను ఇల్లు కట్టుకోలేకపోతున్నాను, మరి ఎంతో కాలంగా ప్రార్థిస్తూనే ఉన్నాను, డబ్బులు చేత పట్టుకునే ఉన్నాను, మరి ఎందుకు నాకు ఇల్లు కట్టుకునేటువంటి పరిస్థితి దేవుడు నాకు అనుగ్రహించటం లేదు అని ఏం చేస్తుంటాం? మన సొంత ప్రయత్నాలు చేస్తుంటాం. ఇవి కావడం లేదని దేవుని మందిరాన్ని వదిలేసి, దేవుని సన్నిధి వదిలేసి, ప్రార్థన చేయడం మానేసి మన సొంత ప్రయత్నాలు చేసుకుంటూ పోతుంటాం. అప్పుడు ఏం చేస్తాం మనం? చెడు దారిలో వెళ్ళిపోతుంటాం. ఉదాహరణకి దేవుడు ఎంతైనా మనకి స్థలం ఇవ్వడం లేదు, స్థలం ఇవ్వడం లేదు అనుకుని ఒక స్థలం కొనుక్కుంటాం. అది దేవుని యొక్క ఉద్దేశం కాదు. ఆయన నిర్ణయించినాడు కాలము. ఆ కాలానికి ముందుగానే నువ్వు త్వరపడి త్వరపడి ఈ డబ్బులు అయిపోతాయేమో, అట్టయిపోతాయేమో, ఎట్టయిపోతాయేమో, ఎవరికన్నా బాగలేకొస్తే వాళ్ళకి పెడతామేమో, ఇంకో దానికి పెడతాం, మనం తొందరపడి తొందరపడి ఒక స్థలాన్ని కొనేస్తాం. ఆ స్థలం కోర్టు పెండింగ్లో ఉన్నదనుకో, ఏమైంది అప్పుడు? మన నిర్ణయం ఏమైంది? తప్పైపోయింది, మొత్తం లాస్ అయిపోయింది. పెళ్ళి కాలేదు, పెళ్ళి కాలేదు, పెళ్ళి కాలేదని ఎవరినో ఒకరిని చేసుకున్నాం. ఇంకా నా తల్లిదండ్రులు నాకు పెళ్లి చేసేటట్టు లేరు, ఎవరు వచ్చి పెళ్లి చేసేటట్టు లేదు అని మన సొంత నిర్ణయంగా పెళ్లి చేసుకున్నాం. ఏమవుతుంది? పెళ్లి చేసుకున్న 4 రోజులకే, పెళ్లి చేసుకున్న నెలకే, పెళ్లి చేసుకున్న సంవత్సరానికే సమస్యలు ప్రారంభమవుతాయి. ఇవి మన సొంత నిర్ణయాలు, ఇవి మన సొంత నిర్ణయాలు. కానీ దేవుడు నిర్ణయించిన కాలంలో మనం చేసుకుంటే, దేవుడు నిర్ణయించిన కాలంలో మనకు వస్తే అది దేవునికి ఆశీర్వాదకరంగా, దేవునికి ఘనతగా ఉంటుంది, అది మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. అది ఇక్కడ దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు. చూడండి, ఆడ 21వ అధ్యాయం ఎంత క్లారిటీగా చెప్పాడు.
యెహోవా తాను చెప్పిన ప్రకారము అన్నాడు. నేను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. తర్వాత రెండోది, తానిచ్చిన మాట చొప్పున శారాకు చేసెను, శారాకు చేశాను. అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో శారా గర్భవతి అయింది. అది అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో శారా గర్భవతి అయింది. ఎందుకంటే ఆయన ఈ కాలంలో మనల్ని పరీక్షిస్తూ ఉంటారు. ఈ శారా గర్భవతి అయినప్పుడు ఆమె వయసు ఎంత? 99 సంవత్సరాలు. అబ్రహాము వయసు 100 సంవత్సరాలు. 100 సంవత్సరాలలో మరి పిల్లలు పుట్టడం అనేది అసాధ్యం. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. అతడు విశ్వాసమందు బలహీనుడు కాక రమారమి 100 ఏండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికీ తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భము మృతతుల్యమైనట్టును ఆలోచించును గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక, అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను. ఇక్కడ అబ్రహాము యొక్క శరీరము మృతతుల్యమైపోయింది, శారా యొక్క గర్భము మృతతుల్యమైపోయింది. అంటే ఎవరు ఊహించని స్థితిలో, అది వీలు పడనటువంటి స్థితిలో చేసేవాడే దేవుడు. ఇది కాదు, ఇది ఇంకా జరగదు, ఇది అసాధ్యము, ఇది ఇంకా ఎవరికి కూడా చేయడానికి వీలు లేదు అన్నప్పుడు చేసేవాడే దేవుడు. అయితే ఇంత గొప్ప కార్యము మన జీవితంలో జరగాలి అంటే మనం దేవుని ఎడల విశ్వాసం కలిగి ఉండాలి. మనం నిరుత్సాహపడకూడదు, మనలో అవిశ్వాసం రాకూడదు. మనం నిరుత్సాహపడకూడదు, అవిశ్వాసం రాకూడదు. మనం ఎప్పటికీ విశ్వాసము కలిగి, ఎందుకంటే మనం నమ్మినటువంటి దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. మనం నమ్మినటువంటి దేవుడు సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. ఎందుకంటే ఆయన అంటాడు చూడండి, ఆదికాండము 18వ అధ్యాయము ఆదికాండము 18వ అధ్యాయం 14వ వచనం. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? దేవుడు చేయలేనటువంటి పరిస్థితి ఏదైనా ఉందా? ఆయన చేయలేకుండా ఉండేటువంటి పరిస్థితి ఏదైనా ఉందా అని క్వశ్చన్ వేస్తున్నాడు దేవుడు. శారా అబ్రహాంతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. ఆయన పైన అంటాడు చూడండి, 11వ వచనంలో, అబ్రహామును శారాయు బహుకాలము గడిచిన వృద్ధులయ్యుండిరి, స్త్రీ ధర్మము శారాకు నిలిచిపోయెను గనుక శారా, నేను బలము ఉడిగిన దాననైనా తరువాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడును వృద్ధుడై ఉన్నాడు గదా అని తనలో తాను నవ్వుకొనెను. అంతటా యెహోవా అబ్రహాముతో, వృద్ధురాలైన నైనా నేను నిశ్చయముగా ప్రసవించెదనా అని శారా నవ్వనేలా, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? అది యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? మీదిటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను. అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను. ఇక్కడేమన్నాడు? మీదిటికి ఈ కాలం అంటే నిర్ణయ కాలమందు. నిర్ణయ కాలమందు శారా గర్భవతి అయి ఉంటుంది. శారా కుమారుడు అనుగ్రహిస్తాడు. ముందుగానే చెప్తున్నాడు కుమారుడు పుడతాడు అని. మరి నేడు మరి గర్భము మనకి దాల్చినప్పుడు మరి ఎవరో మనకు తెలియదు. మరి ఆడపిల్ల పుడుతుందో మరి మగబిడ్డ పుడతాడో తెలియదు. దాని కొరకు యంత్రాలు ఉన్నాయి. మరి యంత్రాలు కూడా ఒక్కొక్కసారి తప్పు చెప్పేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే దేవుడు ముందుగానే చెప్పాడు, కుమారుడు పుడతాడు, కుమారుడు పుడతాడు. సరే, ఈ నిర్ణయ కాలము మన జీవితంలో నెరవేరాలి అంటే మనం ఏం చేయాలి చూద్దాం. చూడండి, ఆదికాండము 12వ అధ్యాయం. ఆదికాండము 12వ అధ్యాయము మొదటి వచనము. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను, లోతు అతనితో కూడా వెళ్ళెను. అబ్రహాము హారా నుండి బయలుదేరినప్పుడు 75 ఏండ్ల ఈడు గలవాడు.
దేవుడు అబ్రహామును పిలిచాడు. అబ్రహామును పిలిచి అబ్రహాము యొక్క జీవితంలో నిర్ణయ కాలాలు చెబుతూ వచ్చాడు. ఏమన్నాడు? నిన్ను గొప్ప జనముగా చేస్తానన్నాడు. ఇదొక కాలం. రెండవది, నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు, నిన్ను గొప్పగా చేస్తానన్నాడు. అంతేకాకుండా నిన్ను ఎవరైతే ఆశీర్వదిస్తారో వారిని ఆశీర్వదిస్తానన్నాడు. నిన్ను ఎవరైతే ద్వేషిస్తారో వాళ్ళని నేను శపిస్తాను అన్నాడు. అంతేకాదు, అనేక వంశములు నీయందు ఆశీర్వాదంగా ఉంటాయి అన్నాడు. ఇవన్నీ కూడా అబ్రహాము యొక్క జీవితంలో నిర్ణయ కాలాలు, నిర్ణయ కాలాలు. ఆ నిర్ణయ కాలాల్లో దేవుడు అవి చేసేవాడుగా ఉన్నాడు, అవి చేస్తూ వచ్చాడు. మరి నేటి వరకు కూడా మరి అబ్రహామును గురించి ఈ విధంగా మనం మాట్లాడుకుంటున్నాము. దేవుడు అబ్రహాము యొక్క జీవితం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు అంటే, అబ్రహాము దేవుని యందు అంత భయభక్తులు కలిగి ఆయన నిర్ణయ కాలాల్లో అవన్నీ కూడా తన జీవితంలో పొందినవాడుగా ఉన్నాడు. అందును బట్టి అబ్రహాము యొక్క జీవితాన్ని అనుసరించినటువంటి మనము కూడా నేడు ఆశీర్వాదాన్ని మనం పొందుతూ ఉన్నాం. ఆశీర్వాదకరంగా మనం ఉన్నాం, మన కుటుంబాలు ఉన్నాయి, మన వంశాలు కూడా ఆశీర్వాదకరంగా ఉన్నాయి. ఇది దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదము, దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం. ఇక్కడ ఆయన మొదటి చెప్పిందంటే నిన్ను గొప్ప జనముగా చేస్తాను అన్నాడు. గొప్ప జనముగా చేస్తాను అంటే ఆయన దేవుడు మొదట ఏం చేశాడు చూడండి, 13వ అధ్యాయంలో, ఆదికాండం 13వ అధ్యాయంలో 2వ వచనం, అబ్రహాము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను. ఇక్కడ ఏమన్నాడంటే ఆయన సంతానాన్ని ఇవ్వలేదు. మొదటగా ఏమిచ్చాడు? వెండి బంగారు పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను. మొదటగా ఏమిచ్చాడు? ధనం ఇచ్చాడు, గొప్ప చేశాడు, ఆస్వాదించాడు. అయితే సంతానం ఇవ్వలేదు. ఆ తర్వాత అబ్రహాముతో కూడా ఉన్నటువంటి లోతు వీరికి కలిగినటువంటి ఈ ధనాన్ని బట్టి, సంపదను బట్టి వారిద్దరూ కలిసి జీవించలేకపోయారు. అంటే వారి యొక్క పని వారికి తగులు పడుతున్నాయి. ఇక్కడ అబ్రహాము ఇక్కడ ఏం చేశాడంటే లోతుకు చెప్తున్నాడు, నీవు ఏ పక్కకైనా వెళ్ళు, నువ్వు ఉత్తర పక్క పోతే నేను దక్షిణం వెళ్తాను, నువ్వు తూర్పు పోతే నేను పడమట వెళ్తాను, అది నీ ఇష్టం. నువ్వు ఏ పక్కకి వెళితే నేను దానికి వ్యతిరేకమైన మార్గంలో నేను వెళ్తాను అని చెప్పి లోతుకి మొదటి ప్రయారిటీ ఇచ్చాడు. లోతుకి మొదటి ప్రయారిటీ ఇచ్చాడు. దేవుడు దాన్ని మెచ్చుకున్నాడు.
లోతుకి అబ్రహాము మొదటి ప్రయారిటీ ఇవ్వడం అనేది దేవుడికి నచ్చింది. ఆ నచ్చడం బట్టి దేవుడు అబ్రహాముకి ఏం చేశాడో చూడండి. 14వ వచనంలో, 13వ అధ్యాయం 14వ వచనంలో, లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత యెహోవా, ఇదిగో నీ కనులు ఎత్తి నీ ఉన్న చోటు నుండి తూర్పు తట్టును, దక్షిణపు తట్టును, తూర్పు తట్టును, పడమట తట్టును చూడము. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చేదను. మరియు నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింపచేసేదను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కించగలిగిన ఎడల నీ సంతానమును కూడా లెక్కించవచ్చును. ఇక్కడ చెప్పాడు, అబ్రహాము లోతుకు చేసినటువంటి నిర్ణయాన్ని బట్టి దేవుడు అబ్రహామును దీవిస్తున్నాడు. ఇక్కడ అన్నాడు అబ్రహాముతో, నీవు నాలుగు దిక్కులు ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమట నీ కనులు ఎంతవరకు కనిపిస్తే అంతవరకు చూడు, అదంతా కూడా నీకు నిత్య నిత్య స్వాస్థ్యంగా ఇస్తానన్నాడు దేవుడు అక్కడ. నిత్య స్వాస్థ్యంగా ఇదంతా కూడా సదాకాలము ఇచ్చేదను, నీ సంతానమునకు సదాకాలము ఇచ్చేదను. నేడు పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే, ఆస్తులు పంచుకునేటప్పుడు నేను ముందు కోరుకోవాలి, నేను ముందు కోరుకోవాలి, నేను ముందు కోరుకోవాలి అని ముందుకు ఆతృత పడుతూ ఉంటారు అనేక మంది. అనేక మంది ఆతృత పడుతూ ఉంటారు అన్నమాట, నేను కోరుకోవాలి, నేను కోరుకోవాలి. ఇక్కడ అబ్రహాము ఏం చేశాడు? పెద్దవాడయ్యుండి తన చిన్నవాడికి కోరిక ఇచ్చాడు. నువ్వు కోరుకోవాలి. దేవుడు ఆ మాటను మెచ్చాడు. ఆ మాటను మెచ్చాడు దేవుడు. మా నాన్నగారు కూడా ఒక మాట చెప్పాడు నాకు. వాళ్ళు ముగ్గురు అన్నదమ్ముళ్ళు అయితే ముగ్గురు అన్నదమ్ముళ్ళు ఆస్తులు పంచుకునేటప్పుడు వాళ్ళ పెద్దన్నగారు ముందు సారవంతమైన నేలాన్ని తీసుకున్నాడు. చెరువు కట్ట కింద సారవంతమైంది మాగాణి నేల పంచుకున్నారు. వాళ్ళ రెండో అన్నగారు కూడా చెరువు కట్ట కింద ఇంకొంచెం దూరంగా పంచుకున్నారు. మా నాన్నగారు అయితే మెట్ట నేల రాళ్ల చేను ఎన్నుకున్నాడు. రాళ్ల చేను, మూడవ కోరిక రాళ్ల చేను. దేవుడు ఆ రాళ్ల చేనునే దీవించాడు. ఆ రాళ్ళు కలిగిన చేనునే దీవించాడు. ఇక్కడ ఇది ఒక ఉదాహరణ మనకి. ఇక్కడ దేవుడు అబ్రహాము అన్నదమ్ముల కోరికల్లో కోరుకునేది మొదట ఇష్టం వచ్చినట్టు కోరుకు.
వారి తర్వాతనే మనం కోరుకోవాలి. దేవుడు మనకిచ్చేదాన్ని దీవిస్తాడు, అంతే కదా. ఇక్కడ లోతు ఏది కోరుకున్నాడు చూడండి, అక్కడ 10వ వచనంలో, లోతు కనులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచెను. యెహోవా సొదొమ గొమొర్రా అను పట్టణమును నాశనం చేయక మునుపు సోయరుకు వచ్చే వరకు అదంతయు యెహోవా తోటవలెను ఐగుప్తు దేశం వలెను నీళ్లు పారు దేశమయ్యుండెను. లోతు ఎట్లా కోరుకున్నాడంటే అది యెహోవా తోట వలె ఉందంట, అంత సస్య శ్యామలంగా ఉంది, నీళ్లు పారేటువంటి దేశంగా ఉంది, సుఖ సంతోషాలతో వెదజల్లుతూ ఉంది. అది లోతు కోరుకున్నాడు. అయితే చివరకు సొదొమ గొమొర్రా ఏమైంది? దేవుని చేత శపింపబడి ఆకాశం నుండి అగ్ని వడగండ్లు పడి కాలిపోయింది కదా. అంటే అబ్రహాము ఏమైనాడు? అంతకంతకు అంతకంతకు అభివృద్ధి చెందుతూ వెళ్ళాడు. ఇక్కడేమో బంగారు వెండి పశువులు ఇచ్చి బహుధనవంతుడు చేశాడు. ఇక్కడ చూస్తే విస్తారమైనటువంటి పొలం, నీ కనులు ఎంతైతే చూడు, ఇదంతా నీకు నీ సంతానానికి నిత్యం ఇస్తానన్నాడు, సదాకాలం ఇస్తానన్నాడు. అంటే దేవుడు మన పట్ల ఆయన యొక్క ప్రేమ అధికమై ఉంటుంది. ఆయన ఎప్పుడు కూడా మనల్ని దీవించాలా ఆశీర్వదించాలనేటువంటి ఆలోచనలో దేవుడు ఉంటాడు. అయితే మనము భౌతికమైనటువంటి కోరికలు, భౌతికమైనటువంటి అవసరాలను బట్టి మనం ఏం చేస్తూ ఉంటాం? ఇప్పుడు మన కళ్ళకు కనిపించేవి ఇక్కడ చెప్తున్నాడు, లోతు కనులెత్తి చూచినప్పుడు అది యెహోవా తోట వలె ఉంది, నీళ్లు పారేటువంటి పొలంలో ఉంది. మనం ఈ లోకంలో ఉన్నప్పుడు మన కనులకు అందమైనది రమ్యమైనదిగా కనిపించిన దాన్ని మనం ఆశిస్తూ ఉంటాము. అట్లా కాకూడదు. దేవుని దగ్గర మనం ప్రార్థన చేయాలి. ఆయన యొక్క నిర్ణయం ఏంటో మనం కనుక్కోవాలి, ఆయన యొక్క చిత్తం ఏమైనదో కనుక్కోవాలి. దాన్ని మాత్రమే మనం పొందేవారంగా ఉండాలి. అప్పుడే మనం కూడా అబ్రాహాము వలె మనం ఆస్వాదించబడే వారంగా ఉంటామని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.